కంప్యూటర్ శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికేట్స్ అందించిన సీతా దయాకర్ రెడ్డి. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణం స్థానిక శిశుమందిర్ ప్రాంగణంలో స్వామి వివేకానంద సేవా సమితి మరియు వాగ్దేవి జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో వేసవి సెలవుల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇచ్చారు. కంప్యూటర్ శిక్షణ నేర్చుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సర్టిఫికేట్స్ అందజేసిన తెలంగాణ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి. ఈ సందర్భంగా కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులకు చదువు, క్రమశిక్షణతో పాటు కంప్యూటర్ నైపుణ్యత భవిష్యత్తుకు ఎంతగానో తోడ్పడుతుందని ఆమె అన్నారు. కంప్యూటర్ శిక్షణ ఉచితంగా అందజేసినందుకు ఉపాధ్యాయులను అభినందిస్తూ, విద్యార్థిని విద్యార్థులు కంప్యూటర్ శిక్షణ ఉచితంగా అందజేసినందుకు మీరంతా సద్వినియోగపరుచుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆమె కోరారు.
నాకు చాలా ఆనందంగా ఉంది ఈ ప్రోగ్రాంలో ఒక విద్యార్థిగా చేరినందుకు. నాకు కంప్యూటర్ గురించి అంత అవగాహన లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం కంప్యూటర్లో Notepad, WordPad and M S Word, M S Excel ఇవన్నీ నేర్చుకున్నాను. సో ఇది నాకు చాలా ఫ్యూచర్లో important. And thanks Naseem Baig sir. And ఇలాంటి అవకాశాలు ఇంకెన్నో ఆ, ఇవ్వాలని సంతోష్ సార్ని కోరుకుంటున్నాను. Thank you so much. Thanks giving for this opportunity.
పడుతుందా? ఇది ఎక్కడ పడుతుంది బాలు? పడుతుందా? సరే, మరి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మెంబర్స్కి and chief guest honourable and chairperson Shrimati Sita madam గారికి అండ్ ఇక్కడ వేదికపై ఉన్నటువంటి అందరికీ, పెద్దలకి అందరికీ అండ్ స్టూడెంట్స్కి అండ్ అందరికీ కూడా good afternoon. First of all, the first time మేము కూడా అంటే uh, ఇక్కడ మేము పార్టిసిపేట్ చేయడము. దానికంటే ముందు మేడం, మాకు అసలు మేము కాలేజ్ నుంచి మేము
ఈ కొలాబరేషన్తో ఇక్కడ పెట్టిన ఈ ప్రోగ్రాంకు వేదిక మీద విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మకూరు పట్టణ, తర్వాత కొత్తకోట నుంచి వచ్చిన వాళ్ళు, వనపర్తి వనపర్తి నుంచి వచ్చిన వాళ్ళ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. స్టూడెంట్స్గా ఇక్కడ కంప్యూటర్ క్లాస్ శిక్షణ పొంది ఇప్పుడు సర్టిఫికెట్లు తీసుకొని బయటి ప్రపంచంలో మాకు కూడా కంప్యూటర్ వస్తుంది అని చెప్పుకునే మంచి సంతోషంలో ఉన్న పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక బ్లెస్సింగ్స్ ఇస్తూ, ఈరోజు అంటే ఇప్పుడు మీ ముందట నేను ఒక చైల్డ్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్గా నిలబడ్డా, కానీ కంప్యూటర్లో మాత్రం నేను జీరో, ఏ కూడా రాదు నాకు దాంట్లో. మీకంటే చాలా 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 జూనియర్ను, ఏబిసిడి కూడా రాదు. అంటే ఇప్పుడు అదే అన్న సంతోషాన్ని ఇంతమందికి నేర్పిస్తున్నావు, నాకు నా నేర్పలేదు అంటే ముప్పై ఏళ్ళ నుంచి మీరు అడుగుతున్నారు, నేర్చుకుంటలేదు అని అంటున్నాడు ఆయన.